మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలంలోని డైట్ కళాశాల వద్ద నూతన భవన నిర్మాణానికి జరిగిన భూమి పూజలో ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, ఎంపీ మాధవనేని రఘునందన్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాణ్యమైన ఉపాధ్యాయులను తయారు చేసి సమాజానికి అందించాల్సిన బాధ్యత డైట్ కళాశాలపై ఉందని, ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైనదని, సమాజాన్ని మార్చే శక్తి ఉపాధ్యాయులకే ఉందని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరానికి కొత్త భవనం పూర్తి చేసి తరగతులు ప్రారంభించాలని అధికారులను ఆదేశించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ వచ్చే విద్యా సంవత్సరానికి నూతన భవనాన్ని అందించేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామని చెప్పారు.
సంబంధిత అధికారులకు, నా ముందున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి
చదువుకునే విద్యార్థులకి చదువు చెప్పే సార్లను తయారు చేసే ఒక బంగ్లా మనం ఇక్కడ కట్టుకోబోతా ఉన్నాం. స్వామి వివేకానంద గారు ఒక సందర్భంలో చెప్తాడు, the destiny of a nation is decided in the four walls of classroom అని. ఏ దేశ భవిష్యత్ అయినా తరగతి గది యొక్క నాలుగు గోడల మధ్యలో నిర్మించబడుతుంది. రాహుల్ రాజు గారు కలెక్టర్ అయినా, రోహిత్ గారు డాక్టర్ అయినా, రఘునందన్ రావు అడ్వకేట్ అయినా మమ్మల్ని అందరినీ ఈ స్థాయికి తీర్చిదిద్దింది మాకు విద్యాలో బిల్డింగ్ ఓపెన్ అయింది అని ఎంత వేగంగా మీరు పని చేయించాలని నేను ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు అనేటువంటి అకాడమిక్ ఇయర్ కాకుండా నెక్స్ట్ అకాడమిక్.